నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము అష్టచత్వారింశ సర్గః. నలభై ఎనిమిదవ సర్గ. సీత విలపించుట, త్రిజట ఆమెను ఓదార్చుచు రామలక్ష్మణులు జీవించియే ఉన్నారని ఆమెకు నమ్మకము కలిగించి తిరిగి లంకలోనికి తీసుకొని పోవుట. భర్తారం నిహతం దృష్ట్వా లక్ష్మణం చ మహాబలం విలలాపభృశం సీతా కరుణం శోకకర్షితా. సీత చంపబడిన భర్తను మహాబలుడైన లక్ష్మణుని చూచి మిక్కిలి శోకము చేత కృశించినదై దీనముగా ఏడ్చెను. ఊచుర్లాక్షణికా ఏ మాం పుత్రిణ్యవిధవేతి చ తేద్య సర్వే హతే రామే జ్ఞానినో నృతవాదినః. నన్ను చూచి పూర్వము సాముద్రిక శాస్త్రజ్ఞులు ఈమె పుత్రవంతురాలు అగునని వైధవ్యము లేనిదని చెప్పి ఉన్నారు. కాని ఇప్పుడు రాముడు మరణించుటచే ఆ పండితులందరూ అసత్యము చెప్పినట్లయినది. యజ్వనో మహిషీం ఏ మామూచుః పత్నీం చ సత్రిణః తేద్య సర్వే హతే రామే జ్ఞానినో నృతవాదినః. పూర్వము ఏ పండితులందరూ నన్ను గూర్చి ఈమె యజ్ఞములు చేసిన వాని పట్టమహిషి అగునని, యాగములు చేసిన వాని ధర్మపత్ని అగునని చెప్పినారో వారు ఇప్పుడు రాముడు మరణించుటచే అసత్యము చెప్పినట్లయినది. వీర పార్థివ పత్నీనాం ఏ విదుర్భర్తృపూజితాం తేద్య సర్వే హతే రామే జ్ఞానినో నృతవాదినః. వీరులైన రాజుల భార్యలందరిలోనూ నేను భర్త గౌరవమునకు పాత్రురాలను అగుదునని చెప్పిన పండితులు ఇప్పుడు రాముడు మరణించుట చేత అసత్యము పలికిన వారైనారు. ఊచుః సంశ్రవణే ఏ మాం కార్తాంతికాః శుభాం తేద్య సర్వే హతే రామే జ్ఞానినో నృతవాదినః. దైవజ్ఞులైన ఏ ద్విజులు నేను వినుచుండగా ఈమె సౌభాగ్యవతి అగును అని చెప్పినారో ఆ పండితులందరూ ఇప్పుడు రాముడు చనిపోవుట చేత అసత్యము పలికినట్లయినది. ఇమాని ఖలు పద్మాని పాదయోర్యైః కులస్త్రియః ఆధిరాజ్యేభిషిచ్యంతే నరేంద్రైః పతిభిః సహ. నా పాదములలోని పద్మములు ఉన్న స్త్రీలు రాజులైన భర్తలతో కూడా చక్రవర్తిత్వమునందు అభిషేకింపబడుదురు కదా. వైధవ్యం యాంతి యైర్నార్యో లక్షణైర్భాగ్య దుర్లభాః నాత్మనస్తాని పశ్యామి పశ్యంతీ హత లక్షణా. నాయందున్న మంచి లక్షణములు అన్నీ వ్యర్థములైపోయినవి. ఏ అవలక్షణములు ఉన్న స్త్రీలు దౌర్భాగ్యవతులై వైధవ్యమును పొందుదురో అట్టి అవలక్షణములు ఏవీ వెదకి చూచినను నాయందు కనబడుటలేదు. సత్యనామాని పద్మాని స్త్రీణాముక్తాని లక్షణైః తాన్యద్య నిహతే రామే వితథాని భవంతి మే. స్త్రీలకున్న ఏ ధ్వజములు పద్మములు మొదలైన లక్షణములు తప్పక మంచి ఫలమును ఇచ్చునవిగా చెప్పబడినవో నా శరీరమునందున్న ఆ లక్షణములు అన్నీ ఇప్పుడు రాముడు మరణించుటచే వ్యర్థములైపోయినవి. కేశాః సూక్ష్మాః సమా నీలా భ్రువౌ చ సంహతే మమ వృత్తే చారోమకే జంఘే దంతాశ్చ విరళా మమ. నా కేశములు అనగా జుట్టు సన్నగా సమముగా నల్లగా ఉన్నవి. కనుబొమలు కలవకుండా ఉన్నవి. పిక్కలు గుండ్రముగా రోమములు లేనివై ఉన్నవి. దంతములకు ఎడము లేదు. శంఖే నేత్రే కరౌ పాదౌ గుల్ఫా ఊరు సమౌచితౌ అనువృత్తనఖాః స్నిగ్ధాః సమాశ్చాంగులయో మమ. నా శంఖములు నేత్రములు చేతులు పాదములు మణవలు తొడలు సమములై పుష్టిగా ఉన్నవి. నా వ్రేళ్లు అనువృత్తములైన గోళ్లతో నున్నగా సమముగా ఉన్నవి. స్తనౌ చావిరళౌ పీనౌ మామకౌ మగ్నచూచుకౌ మగ్నాచోత్సేధినీ నాభిః పార్శ్వోరస్కం చ మేచితం.
నా స్తనములు బలిసి దగ్గరగా ఉన్నవి. వీటి అగ్రభాగములు లోనికి అణగి ఉన్నవి. ఉన్నత ప్రదేశము గల నాభి లోతుగా ఉన్నది. నా పార్శ్వభాగములు వక్షస్థలము కూడా పుష్టిగా ఉన్నవి. మమ వర్ణో మణినిభో మృదూన్యంగరుహాణి చ ప్రతిష్ఠితాం ద్వాదశభిర్మామూచుః శుభలక్షణాం. నా శరీర వర్ణము మాణిక్య వర్ణము వంటిది. రోమములు మెత్తనివి. నేల మీద నిలుచున్నప్పుడు పది వ్రేళ్లు అరికాళ్లు ఆంచి నిలబడు నేను శుభలక్షణములు కలదానినిగా చెప్పిరి. సమగ్రయవమచ్ఛిద్ర పాణిపాదం చ వర్ణవత్ మందస్మితేత్యేవ చ మాం కన్యాలాక్షణికా విదుః. నా చేతుల వ్రేళ్ల మీద పాదాల వ్రేళ్ల మీద ఉన్న యవలు అనగా యవల ఆకారములో ఉన్న గుర్తులు పూర్తిగా ఉన్నవి. వ్రేళ్లు దగ్గర చేర్చినప్పుడు రంధ్రములు లేవు. చేతులు పాదములు కూడా మంచి వర్ణము కలవి. నేను చిరునవ్వు గలదానను అని కన్యాలక్షణములు ఎరిగిన పండితులు చెప్పిరి. ఆధిరాజ్యేభిషేకో మే బ్రాహ్మణైః పతినా సహ కృతాంతకుశలైరుక్తం తత్సర్వం వితథీకృతం. నేను భర్తతో కలిసి చక్రవర్తిత్వమునందు అభిషిక్తురాలను కాగలను అని దైవజ్ఞులైన బ్రాహ్మణులు చెప్పినదంతా వ్యర్థమైపోయినది. శోధయిత్వా జనస్థానం ప్రవృత్తిముపలభ్య చ తీర్త్వా సాగరమక్షోభ్యం భ్రాతరౌ గోష్పదేహతౌ. జనస్థానమును అంతా వెదకి నా వృత్తాంతము తెలిసికొని క్షోభింపశక్యము కాని సముద్రమును దాటి వచ్చిన ఈ రామ లక్ష్మణులు చివరికి ఆవు కాలి డెక్క గుంటలో పడి మరణించినారు. నను వారుణమాగ్నేయమైంద్రం వాయవ్యమేవ చ అస్త్రం బ్రహ్మశిరశ్చైవ రాఘవౌ ప్రత్యపద్యతాం. రామలక్ష్మణుల వద్ద వారుణ ఆగ్నేయ ఐంద్ర వాయవ్యాస్త్రములు బ్రహ్మశిరోనామకాస్త్రము ఉన్నవి కదా. అదృశ్యమానేన రణే మాయయా వాసవోపమౌ మమ నాథావనాథాయా నిహతౌ రామ లక్ష్మణౌ. అనాథురాలనైన నాకు రక్షకులైన దేవేంద్రునితో సమానులైన ఈ రామలక్ష్మణులను ఆ రాక్షసుడు మాయచేత కనబడకుండా ఉండి యుద్ధములో చంపినాడు. నహి దృష్టిపథం ప్రాప్య రాఘవస్య రణే రిపుః జీవన్ ప్రతినివర్తేత యద్యపి స్యాన్మనోజవః.
యుద్ధములో రాముని కంటబడిన శత్రువు మనోవేగము వంటి వేగము కలవాడైనా ప్రాణములతో తిరిగి వెళ్ళడు కదా. నకాలస్యాతి భారోస్తి కృతాంతశ్చ సుదుర్జయః యత్ర రామః సహ భ్రాత్రా శేతే యుధి నిపాతితః. రాముడు కూడా సోదరునితో పాటు యుద్ధములో చంపబడి పడి ఉన్నాడనగా కాలము చేయజాలని పని లేదు. దైవమును జయించుట చాలా కష్టము. నశోచామి తథా రామం లక్ష్మణం చ మహారథం నాత్మానం జననీం చాపి యథాశ్వశ్రూం తపస్వినీం. దీనురాలైన నా అత్తగారిని గూర్చి దుఃఖించినట్లుగా రాముణ్ణి గూర్చిగాని మహారథుడైన లక్ష్మణుణ్ణి గూర్చిగాని నన్ను గూర్చిగాని నా తల్లిని గూర్చిగాని దుఃఖించను. సాతు చింతయతే నిత్యం సమాప్తవ్రతమాగతం కదా ద్రక్ష్యామి సీతాం చ లక్ష్మణం చ సరాఘవం. అరణ్యవాసమును పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన రాముణ్ణి లక్ష్మణుణ్ణి సీతను ఎప్పుడు చూచెదనా అని కౌసల్య ఎల్లప్పుడూ ఆలోచించుచుండెను. పరిదేవయమానాం తాం రాక్షసీ త్రిజటాబ్రవీత్ మా విషాదం కృథా దేవి భర్తాయం తవ జీవతి. ఇట్లు విలపించుచున్న సీతతో త్రిజట ఇట్లు పలికెను: ఓ దేవీ, దుఃఖించకుము. నీ భర్తయైన రాముడు జీవించియే ఉన్నాడు. కారణాని చ వక్ష్యామి మహాంతి సదృశాని చ యథేమౌ జీవతో దేవి భ్రాతరౌ రామ లక్ష్మణౌ. ఓ దేవి, సోదరులైన ఈ రామ లక్ష్మణులు జీవించియే ఉన్నారనుటకు తగిన మంచి కారణములను కూడా చెప్పెదను. నహి కోపపరీతాని హర్షపర్యుత్సుకాని చ భవంతి యుధి యోధానాం ముఖాని నిహతే పతౌ. ప్రభువు మరణించినట్లయితే యోధుల ముఖములు కోపముతో నిండినవై కాని సంతోషముతో కూడినవి కాని అయి ఉండవు కదా. ఇదం విమానం వైదేహి పుష్పకం నామ నామతః దివ్యం త్వాం ధారయేన్నైవం యద్యేతౌ గత జీవితౌ. ఓ సీతా, రామలక్ష్మణులు మరణించినచో పుష్పకము అను ప్రసిద్ధ నామము కల ఈ దివ్యమైన విమానము నిన్ను మోయదు. హతవీర ప్రధానాహి గతోత్సాహా నిరుద్యమా సేనా భ్రమతి సంఖ్యేషు హతకర్ణేవ నౌర్జలే.
యుద్ధములలో ప్రధాన వీరుడు మరణించినప్పుడు సేన ఉత్సాహము లేనిదై ప్రయత్న విహీనమై చుక్కాని విరిగిన ఓడ నీటిలో తిరిగినట్లు తిరుగుచుండును. ఇయం పునరసంభ్రాంతా నిరుద్విగ్నా తపస్విని సేనా రక్షతి కాకుత్స్థౌ మయా ప్రీత్యా నివేదితౌ. దీనురాలవైన ఓ సీతా, ఈ సేన అయితే భయపడక దిగులు లేనిదై జీవించి ఉన్నట్లుగా నీకు నేను ప్రేమతో తెలిపిన ఈ రామ లక్ష్మణులను రక్షించుచున్నది. సాత్వం భవసు విస్రబ్ధా అనుమానైః సుఖోదయైః అహతౌ పశ్య కాకుత్స్థౌ స్నేహాదేతద్బ్రవీమితే. నా ఊహల ఫలము సుఖకరమైనది, అందుచేత నీవు పూర్తి విశ్వాసముతో ఉండుము. ఈ రామ లక్ష్మణులు మరణించలేదు, చూడుము. నేను నీపై ఉన్న స్నేహము చేత చెప్పుచున్నాను. అనృతం నోక్త పూర్వం మే నచ వక్ష్యామి మైథిలి చారిత్ర సుఖశీలత్వాత్ ప్రవిష్టాసి మనో మమ. ఓ సీతా, నేను ఎన్నడూ పూర్వము అసత్యము పలుకలేదు, ఇటుపైన కూడా పలుకను. నీవు పాతివ్రత్యము అనే మంచి శీలము గలదానవు అగుటచేత నా మనస్సును ఆకర్షించినావు. నేమౌ శక్యౌ రణే జేతుం సేంద్రైరపి సురాసురైః తాదృశం దర్శనం దృష్ట్వా మయా చావేదితం తవ. ఇంద్రునితో కూడిన సురాసురులందరూ వచ్చినా యుద్ధములో వీరిద్దరినీ జయింపజాలరు. వీరు జీవించి ఉన్నట్లు సూచించు అట్టి దృశ్యములను చూచి నేను నీకు చెప్పినాను. ఇదం చ సుమహచ్చిత్రం శరైః పశ్యస్వ మైథిలీ విసంజ్ఞౌ పతితా వేతౌ నైవ లక్ష్మీర్విముంచతి. ఓ సీత, బాణములచే కొట్టబడి సంజ్ఞ లేకుండా పడిపోయినా కూడా ఈ రామ లక్ష్మణులను కాంతి విడచుటలేదు. గొప్ప ఆశ్చర్యకరమైన ఈ విషయమును చూడుము. ప్రాయేణ గత సత్వానాం పురుషాణాం గతాయుషాం దృశ్యమానేషు వక్త్రేషు పరం భవతి వైకృతం. ఆయుర్దాయము చెల్లి ప్రాణములు విడచిన వారి ముఖములు సాధారణముగా చాలా వికృతములుగా ఉండును. త్యజ శోకం చ దుఃఖం చ మోహం చ జనకాత్మజే రామ లక్ష్మణయోరర్థే నాద్య శక్యమజీవితుం.
ఓ సీతా, రామ లక్ష్మణుల నిమిత్తమై శోకము వలన కలిగిన ముఖ వికారాదికమును, దుఃఖమును, మనోవ్యాకులత్వమును విడువుము. ఇట్టి ముఖశోభాదులు కల రామలక్ష్మణులు మరణించుట కుదరదు. శ్రుత్వా తు వచనం తస్యాః సీతాసురసుతోపమా కృతాంజలిరువాచే మామేవమస్త్వితి మైథిలీ. దేవకన్య వంటి మిథిలా రాజకుమారి అయిన సీత ఆమె మాటలు విని అంజలి ఘటించి నీ మాట సత్యమగుగాక అని పలికెను. విమానం పుష్పకం తత్తు సంనివర్త్య మనోజవం దీనా త్రిజటయా సీతా లంకామేవ ప్రవేశితా. త్రిజట మనోవేగము గల ఆ పుష్పక విమానమును వెనుకకు మరల్చి సీతను లంకలోనికి తీసుకొని వెళ్ళెను. తతస్త్రిజటయా సార్ధం పుష్పకాదవరుహ్య సా అశోకవనికామేవ రాక్షసీభిః ప్రవేశితా. పిమ్మట త్రిజటతో కూడా పుష్పకము నుండి దిగిన ఆ సీతను రాక్షస స్త్రీలు అశోకవనములో ప్రవేశపెట్టిరి. ప్రవిశ్య సీతా బహువృక్షషండాం తాం రాక్షసేంద్రస్య విహారభూమిం సంప్రేక్ష్య సంచింత్య చ రాజపుత్రౌ పరం విషాదం సముపాజగామ. సీత అనేక వృక్ష సముదాయములు కలది రావణుని విహారస్థానము అయిన అశోకవనిలో ప్రవేశించి మనసా రామ లక్ష్మణులనే చూచుచు వారిని గూర్చి ఆలోచించుచు చాలా దుఃఖార్తురాలయ్యను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే అష్టచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.